Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైతుల ఖాతాలలోనికి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు చేయబోతున్నారు అని సమాచారం అయితే వచ్చింది. సో ఈ పథకం పొందాలి అంటే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందామండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్, ఇలాంటి స్కీమ్స్ను సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ను తెలుసుకోవాలనుకుంటే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు ఒకదాని తర్వాత ఒకటి పథకాలు అమలు చేయాలని చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి పథకం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకానికి కూటమి ప్రభుత్వం అనుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అధ్యక్షత నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంలో ఒక్కో రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు సంబంధించి ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై వేల రూపాయలు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆరు వేల రూపాయలు కలిపి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందజేస్తుంది. ఈ పద్నాలుగు వేల రూపాయలు తొలి విడత ఈ నెల ఆఖరిలో విడుదల చేయబోతున్నారని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు అధికారులు కసరత్తు చేసినట్లు సమాచారం. ఎందుకంటే రైతులకు సంబంధించి ఏ పథకాలు అయితే అమలు చేయాలి అంటే పథకాలకు రైతులకు సంబంధించి ముఖ్యంగా వర్షాకాలం ముందుగా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. రైతుల పొలం పనులు స్టార్ట్ చేసే ముందుగా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో కూడా తొలి విడత కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు మే నెలలోనే ఇచ్చారు. కాబట్టి కొన్ని ఇబ్బందుల వల్ల ఇప్పుడు మనం ఈ యొక్క డిసెంబర్ చివరి ఆఖరిలో కూడా ఇవ్వలేదని కూడా పరిస్థితి వచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలలోనికి జమ చేసే అవకాశం ఉంది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు చూసుకున్నట్లయితే కనీసం ఒక ఎకరా భూమి ఉన్నా కూడా ఆ పథకానికి అర్హులే. యజమాని లేదా కౌలు రైతులు ఇద్దరు కూడా ఒకరు మార్చి ఈ యొక్క పథకానికి వర్తిస్తుంది. పిల్లలు ఉద్యోగం చేస్తున్నా, ఆదాయ పన్ను కడుతున్నా కూడా వ్యవసాయం చేసే తల్లిదండ్రులు వ్యవసాయం కింద సాయం అందుతుంది. ఇక అర్హులు వ్యవసాయానికి వస్తే ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ గతంలో పనిచేసేవారు, ఇప్పుడు పనిచేస్తున్న వారు కుటుంబాలకు ఇది వర్తించరు. అలాగే ఈ యొక్క కుటుంబ సభ్యులు మధ్యలో కౌలు రైతులకు ఒప్పందం కానీ జరిగితే కౌలు రైతుల ఒప్పందాలకు కూడా ఈ సాయ సహాయం అందుతుంది. వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ, యజమానులు కానీ వ్యవసాయం చేసే రైతులు కూడా ఈ పథకంకు వర్తించదు. భూ భూ యజమానులు ప్రతి ఒక్కరూ ఉండగా పిల్లలు వ్యవసాయం చేసే ఉంటే ఆ పిల్లలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో మీ ఫ్రెండ్స్కు చెప్పండి అండి, రైతులకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేటు. ఇవాల్టి వీడియో ఏంటంటే ఇదే అండి, రైతులకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.